హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక కర్రీ చేసుకుందాం నాన్న, ఫ్రై కర్రీ. అదేంటంటే పొన్నగంటి కూర. ఇది పొన్నగంటి కూర నాన్న. ఈ కూరని ఏం చేసినాం మనము, సన్నగా కట్ చేసుకున్నాం. ఇట్లా మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాం. దానికి ఒక 2 ఆనియన్, ఒక 7-8 పచ్చిమిర్చి, కొంచెం శనగపప్పు, కొన్ని పప్పు పుట్నాలు, ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, 6-7 ఎల్లిపాయలు, ఒక 2 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి. ఈ కొబ్బరి, పల్లీలు, పప్పు, ధనియాలు, జీలకర్ర, ఈ మిర్చి వేయించుకున్నాం మనం. ఈ మొత్తం కలిపి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం, కర్రీ చేసుకుందాం మనం. అది ఎలా చేయాలనో చూస్తా. ఇది కంటి చూపుకు చాలా మంచిది నాన్న. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చేసుకుందాం ఇప్పుడు. ఓకే, కానీ ఇప్పుడు మనం ఏం చేద్దాం, బాండ్లు పెట్టుకుందాం. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఏం చేద్దాం, ఆనియన్స్ వేసేద్దాం. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దాం. ఈ లోపల మనం ఏం చేద్దాము, ఈ వేయించుకున్నవన్నీ పౌడర్ చేసుకుందాం, మిక్సీ చేసుకుందాం. ఓకే, ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దాం. నేను ఫ్రై అయిందన్న. ఇది ఎక్కువ ఫ్రై అవసరం లేదు, లైట్గా ఒక్క 2 నిమిషాలు చేసుకుంటే చాలు. ఇప్పుడు ఏం చేద్దాం, పొన్నగంటి కూర చేద్దాం. చేయడం సింపుల్, ఆరోగ్యానికి చాలా మంచిది నాన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంతో పప్పు పచ్చడి చేసుకోవచ్చు నాన్న, బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫ్రై కూడా చూపిస్తున్నా, ఒక్కసారి కలిపేసుకో.
ఇప్పుడు ఏం చేద్దామన్నా కొద్దిగా పసుపు వేసుకుందాం. టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఈ చిన్న స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఇది ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే, ఇది మిక్సీ చేసుకున్నాం. ఈ పౌడర్ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాం కదా, పల్లీలు గిట్ల అన్నీ. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నాం. ఇది బాగా మగ్గిపోయింది. ఇందులో వాటర్ లేకుండానే మగ్గిపోయింది కూర అంతా. చాలా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాము, మనం మిక్సీ చేసుకుని పప్పుల పొడి వేసేస్తున్నాం. ఇది మొత్తం కలిపేస్తాం. ఇది కలిపేసుకొని ఒక్క నిమిషం ఇట్లా పెట్టేద్దాం. మిగతా పొడి కూడా వేసేస్తాం. ఇదంతా కలిపేసుకున్నాను. ఇది చపాతీకి, జొన్న రొట్టెకు, రైస్ కూడా చాలా సూపర్ ఉంటుంది అండి. కర్రీ ఆరోగ్యానికి కూడా మంచిది. చాలా ప్రోటీన్స్ ఉంటాయి. కంటికి అయితే చాలా మంచిది అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు పేరు పేరు. ఇలా ఒక్క 2 నిమిషాలు ఇట్లా పెట్టేద్దాం. తర్వాత బౌల్లో తీసుకుంటాం కదా. 2 నిమిషాల తర్వాత పప్పుల పొడి సువాసన వస్తుందన్న. కర్రీ ఏం చేద్దాం మనం బౌల్లోకి తీసుకుందాం. ఇందులో వాటర్ లేదన్న, మన ఆకుకూర ఉన్న వాటర్కే సరిపోయింది. ఇది చాలా సూపర్ ఉంటుంది అన్న. మొత్తం బౌల్లోకి తీసేస్తాం.
చేద్దాము. ఇది రైసులకు, చపాతీకి, జొన్న రొట్టెకు అన్నింటిలోకి బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చాలా బాగుందండి. పప్పుల పొడి ఫ్లేవర్ తోటి సూపర్ ఉంది. ఆకుకూర కూడా మంచిగా మగ్గిపోయింది, చాలా బాగుంది.